మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తాం, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తాం. దగాకోరు ప్రభుత్వం పోవాలి, మళ్ళీ ప్రజా ప్రభుత్వం రావాలి, దోపిడీ ఆగాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఇది క్లాస్ వార్ కాదు, క్యాష్ వార్. డబ్బులంతా ఆయన దగ్గరనే ఉన్నాయి. పేదవాడు నిరుపేదయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గరుండే దళారులు మాత్రం ఎక్కడికక్కడ రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, దోచుకున్న వాళ్ళందరి దగ్గర కక్కిస్తా, ప్రతి ఒక్కరిని ప్రజా కోర్టులో పెట్టి శిక్షిస్తానని చెప్పి మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. తమలో ఇక్కడుండే యువత ఉన్నారు, మీకు నిరుద్యోగ భృతి ఇచ్చావా లేదా? ఆ రోజు నిరుద్యోగ భృతి తీసేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. యువత పొట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.